డబల్ టోన్ ఫ్యాబ్రిక్, డిజైన్ బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. డిఫరెంట్గా యూనిక్గా వచ్చింది. అండ్ దీంట్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. చాలా హైలైట్గా వర్క్ అనేది ఇచ్చారు. సో దుపట్టా కూడా చాలా పెద్ద సైజ్ దుపట్టానే వచ్చింది, క్లాసీగా ఉంటుంది.
దుప్పటా కూడా బిగ్ సైజ్ వస్తుంది.
మంచి కలర్ కాంబినేషన్. ఇక్కడ యోక్ పార్ట్ అంతా కూడా బీడ్ వర్క్ తోటి హైలైట్ చేశారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకు వర్క్ ఉంది. M L X L double X L sizes లో మనకి టూ కలర్స్ ఉన్నాయి. సూపర్ కలర్ అండ్ డిజైన్ అండి. ప్యాంట్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగా వచ్చింది. M L X L sizes colour తోటి డిఫరెంట్ ప్రింట్ తోటి మనకి కుర్తీ, స్ట్రైట్ కట్ కుర్తీ ఇలా వచ్చిందండి. నెక్ దగ్గర అంతా కూడా కాలర్ నెక్ ఇచ్చి ఇదంతా కూడా బీడ్స్ కూడా పెట్టారండి ప్రింట్ మీద. చాలా చాలా హిట్ ఐటమ్ ఇది. మనకి ఆఫీస్ వేర్గా వాడితే సూపర్ ఉంటుందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి సేమ్ ప్రింట్తో వచ్చింది. సూపర్ వెరైటీ అండి. హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నానండి beautiful daily wear, office wear, party wear kurti collections. మనకి Single kurtis ఉన్నాయి, two pieces dresses, three pieces dresses మనకి అన్ని రకాల సైజెస్లో ఉంటాయండి. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో ఈరోజు మనం గుంటూరులోని Sri Kusum enterprises వారి షాప్లో ఉన్నామండి. ఈ షాప్ మనకి kottapeta పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి దగ్గరలో ఉంటుంది. వీళ్ళ ఓన్ షాప్ అండి అండ్ వెరీ ఓల్డ్ షాప్ కూడా. వీళ్ళ దగ్గర beautiful varieties of kurtis collections అనేది అవైలబుల్గా ఉన్నాయండి. అంటే చాలా చాలా యూనిక్ కలెక్షన్స్ అనేది మీకు eighty percent of the collections ఉన్నాయి. వీడియో మొత్తం చూస్తే డైలీ వేర్గా, ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి యూనిక్ వెరైటీస్ చూడొచ్చు. ఇవన్నీ కూడా జైపూర్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి తెప్పించుకునే కలెక్షన్స్ అట. వెరైటీస్ మాత్రం చాలా చాలా మంచిగా ఉన్నాయండి. M to double X L sizes వరకు నేను వీడియోలో చూపిస్తున్నాను. బట్ వీళ్ళ దగ్గర డైలీ వేర్లో కానీ, ఆఫీస్ వేర్లో కానీ, పార్టీ వేర్లో కానీ, కుర్తీస్ అండ్ పార్టీ వేర్ డ్రెస్సెస్లో కూడా up to seven or eight X L వరకు కూడా కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉంటుందట. ప్లస్ సైజెస్ కావాలని చాలామంది అడుగుతుంటారు కదా, సో మీకు కావాలి అనుకుంటే వీళ్ళకి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి ఒక మెసేజ్ చేస్తే ప్లస్ సైజెస్లో ఉన్న కలెక్షన్స్ని ఫొటోస్ పంపిస్తారు. ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చండి. సో ఇక్కడ గుంటూరుని విజిట్ చేయాలి చేయాలి అనుకుంటే షాప్ యొక్క అడ్రస్ గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. కుదరని వారు ఆన్లైన్ ఫెసిలిటీ ద్వారా తెచ్చుకోవచ్చండి. ప్రీపేమెంట్ చేసి షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేస్తే వరల్డ్ వైడ్ షిప్పింగ్ అనేది చేస్తారు. వెరైటీస్ మాత్రం సూపర్ కలెక్షన్స్ ఉంటాయి. రిమైనింగ్ డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి. కలెక్షన్ చూస్తూ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. సూపర్ కలెక్షన్స్ అన్ని చూడబోతున్నామండి. ఫస్ట్ మనం చూస్తున్నది ఫ్యాబ్రిక్ ఏంటండి ఇది?
Rayon cotton madam.
Rayon cotton. చూడడానికి మాత్రం కాటన్ లాగే ఉందండి, ముట్టుకున్నా కూడా కాటన్ లాగే ఉంది. అండ్ ఇదంతా కూడా మీకు జరీ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. షో బటన్స్ ఈ విధంగా ఇచ్చారు. కాలర్ నెక్ ఈ విధంగా స్లిట్ ఉందండి. ఫ్రాక్ స్టైల్ వచ్చింది. ఏ సైజెస్ ఉంటాయండి?
M to double X L.
M L X L double X L సైజెస్లో three by fourth sleeves వచ్చాయి. Single సార్ దీంట్లో కలర్స్ ఉంటాయా?
Single single piece seven twenty.
single ఉంటుంది. ప్రైస్ అండి Seven twenty. ఇక్కడ అన్ని కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత ఇచ్చే ప్రైజెస్ అండి. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఈ విధంగా రిచ్ లుక్ తోటి వచ్చింది. సో నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాం. త్రీ పీసెస్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి స్కర్ట్ స్టైల్ అనమాట. స్కర్ట్ మీద మనకి స్ట్రైట్ కట్ కుర్తీ వచ్చిందండి. ఇక్కడంతా కూడా పర్ల్స్ బీడ్ వర్క్ అనేది ఇచ్చారు. సో దీనికి వచ్చేసి ఈ విధంగా స్కార్ఫ్ స్టైల్ దుపట్టా వస్తుంది.
కలర్ కాంబినేషన్ బాగుందండి. ఇది కూడా మనకి రేయాన్ కాటన్ లాంటి ఫ్యాబ్రికే. అంతా కూడా మంచి వైట్ ప్రింట్ తోటి వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్. ఇందులో సైజెస్ ఏమేమి ఉంటాయి sir?
M to double X L.
M to double X L. Price అండి?
Nine eighty.
Nine eighty rupees. Okay, మీకు ఏదైనా టాప్ కుర్తీ కానీ ఏదైనా కలెక్షన్ మీరు కొనుక్కోవాలి అనుకుంటే గుంటూరులో మీరు ఉన్నట్లయితే షాప్ని విజిట్ చేయొచ్చండి. ఆబ్వియస్లీ హ్యూజ్ హ్యూజ్ కలెక్షన్స్ ఉంటాయి. కుదరని వారు ఆన్లైన్ ద్వారా కూడా కొనుక్కోవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ ఇచ్చేసి మీరు అవైలబిలిటీ చెక్ చేసుకొని అవైలబుల్గా ఉంది అంటే ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. చాలా ఓల్డ్ షాప్ అండి. అండ్ ఈ షాప్ కూడా వీళ్ళ ఓన్ షాపే గుంటూరులో, కాబట్టి హ్యాపీగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు కొనుక్కోవచ్చు. ప్రీపేమెంట్ చేసినా మీకు ఎలాంటి ట్రస్ట్ ఇష్యూస్ అనేది ఉండవండి. సో నెక్స్ట్ వచ్చేసి ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి బ్యూటిఫుల్గా ఉంటుందండి. మంచి కలర్ కాంబినేషన్. ఇది చూసినట్లయితే ఎల్లో మీద మనకి గ్రే కలర్ ప్రింట్స్ వచ్చాయి. ఫిట్టింగ్ చేసుకోవడానికి కూడా ఈ విధంగా టాజిల్స్ రెండు వైపులా వచ్చేసాయండి. లాంగ్ ఫ్రాక్ వచ్చింది. M to double X L, M L X L double X L సైజెస్లో ఉంది. ప్రైస్ అండి Seven ninety rupees.
Seven ninety.
చాలా క్లాసీ ఐటమ్ అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి హెవీ వర్క్తో వచ్చింది. త్రీ పీస్ డ్రెస్ చూస్తున్నామండి. స్కర్ట్ వచ్చింది. స్కర్ట్ మీద సేమ్ కలర్ తోటి డిఫరెంట్ ప్రింట్ తోటి మనకి కుర్తీ, స్ట్రైట్ కట్ కుర్తీ ఇలా వచ్చిందండి. Round neck. So round neck మీద మనకి ఈ విధంగా వర్క్ అనేది ఇచ్చేసారు. Thread work, bead work, patch work లాగా ఇచ్చారు. దుపట్టా కూడా ఉందండి దీనికి. ఇది M to double X L sir?
అవును madam, M to double X L.
M L X L double X L సైజెస్లో ఉంది. ప్రైస్ అండి thousand sixty rupees.
పది అరవై. Ten sixty. అవును madam.
Thousand sixty rupees అండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేసి మీరు వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఎక్కడికైనా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ అయితే అసలు సూపర్బ్ ఉందండి. Ever green colour combination, polka డాట్స్తో వచ్చింది. బ్లాక్ అండ్ వైట్ కలర్లో ఆఫీస్ వేర్గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. M L X L double X L సైజెస్లో ఉందండి. ఫిట్టింగ్ చేసుకోవడానికి కూడా ఈ విధంగా మనకి డోరీస్ అనేది ఉన్నాయి. దీని price seven twenty rupees.
Seven twenty.
Fabric ఏమొస్తుందండి?
Rayon cotton.
Rayon cotton. But చూడడానికి మాత్రం కాటన్ లాగే ఉంది. ఫీల్ కూడా కాటన్ ఫీలే ఉందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి సేమ్ ప్రింట్తో వచ్చింది. సూపర్ వెరైటీ అండి. Highly recommended for office wear. Two piece dress అండి. ఇది కూడా ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి బాగుంటుంది. నెక్ దగ్గర ఈ విధంగా కట్టించారు. అండ్ ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ జరీ వర్క్ అనమాట. త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఇచ్చారండి. కట్ స్లీవ్స్ ఇచ్చి మళ్ళీ ఈ విధంగా టైట్ టై చేసుకోవడానికి ఇచ్చారు.
Fancy fancy cotton.
Pant fancy, okay, fancy fabric తోటి వచ్చింది. ప్రైస్ అండి seven twenty.
Seven twenty.
Sizes M to double X L సైజెస్లో same price ఉంటుందండి.
M to double X L.
మీకు ఏ సైజ్ అయినా కూడా ఒకటే ప్రైస్. లాంగ్ కుర్తీ అండి. సార్ ఫ్యాబ్రిక్ ఏంటండి ఇది?
Rayon cotton madam.
Rayon cotton. మంచి ఫీల్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా. Okay, three by four sleeves అండి. బెల్ స్లీవ్స్ ఇచ్చేసారు. నెక్ దగ్గర అంతా కూడా కాలర్ నెక్ ఇచ్చి ఇదంతా కూడా బీడ్స్ కూడా పెట్టారండి ప్రింట్ మీద. దీని ప్రైస్ అండి six forty.
Six forty.
Sizes M to double X L సైజెస్లో ఉన్నాయి.
M to double X L.
ఓకే, సో దీంట్లో మనకి ఇంకో కలర్ కూడా ఉందండి. టూ కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని టిక్ మార్క్ చేసేసి స్క్రీన్ షాట్ ఇచ్చేసి మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ కూడా మనం టూ పీస్ డ్రెస్ చూస్తున్నామండి. M L X L size, three సైజెస్లో వస్తుందా?
X three sizes madam.
Fabric అయితే రేయాన్లోనే మంచి హై క్వాలిటీ రేయాన్ అండి. ఇదే సేమ్ ఫ్యాబ్రిక్ తోటి నెక్ ఇక్కడ ఈ విధంగా ప్యాటర్న్ చేశారు. ప్యాంట్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగా వచ్చింది. M L X L sizes sir.
అవును madam.
Okay, price అండి eight thirty rupees.
Eight thirty.
Twenty five percent discount తర్వాత ఇచ్చిన ప్రైస్ అండి ఇది.
Two colours madam.
M to double X L. So ఇప్పుడు ఇది కూడా మనకి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉందండి. Super colour and design. So చాలా హిట్ మోడల్ అండి ఇది. డైలీ వేర్ ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. డోరీస్ కూడా ఇలా ఇచ్చేసారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకు వర్క్ ఉంది. M L X L double X L సైజెస్లో మనకి టూ కలర్స్ ఉన్నాయి. ప్రైస్ ఎలా వస్తుంది sir?
Nine ninety.
Nine nine ninety rupees.
Ninety.
Shipping additional ఉంటుందండి. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుంది మీకు. చూడబోయే డ్రెస్ అయితే చాలా యూనిక్గా ఉందండి. ఓన్లీ ఎక్సెల్ సైజ్లో వస్తుంది. మనకి కోట్ వచ్చేసి చికెన్ కర్రీ వర్క్కి ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు. ఇక్కడ కూడా మీరు చూడొచ్చండి, ఈ విధంగా ఫ్రిల్స్ అనేది పెట్టారండి. హాఫ్ అడ్డంగా చాలా బాగా వచ్చింది. ప్యాంటు కూడా బాటంలో మనకి వర్క్ అనేది కనిపిస్తూ ఉంది. దీని ప్రైస్ అండి?
ఇది టూ కలర్స్ madam.
Two colours ఉన్నాయి.
Eight thirty.
Eight thirty rupees అండి. టూ కలర్స్ ఉన్నాయి.
Only X L.
ఓన్లీ ఎక్సెల్ సైజులో ఉంది. బ్యూటిఫుల్ వెరైటీ, చాలా యూనిక్గా ఉంది. సో నెక్స్ట్ చూసేది వచ్చేసి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉందండి. M L X L double X L సైజెస్లో చాలా చాలా హిట్ ఐటమ్ ఇది. మనకి ఆఫీస్ వేర్గా వాడితే సూపర్ ఉంటుందండి. టూ కలర్స్ ఉన్నాయి. సార్ దీని ప్రైస్ అండి?
Eight thirty.
Eight thirty రూపీస్లో ఉంది. ఓకే, సైజ్లో మంచి రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. ప్రీమియం క్వాలిటీ రేయాన్ ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు. కలరు డిజైన్ సూపర్ ఉంటుంది. ఇదైతే చాలా హిట్ ఐటమ్ అండి. నెక్ దగ్గర కూడా యోక్ పార్ట్ అంతా ఈ విధంగా వర్క్ ఇచ్చారు. అండ్ ఇదంతా కూడా జరీ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట.
Nine eighty.
Nine eighty rupees. Sizes L X L double X L సైజెస్లో same price ఉంటుంది.
L X L double X L.
నైన్ ఎయిటీ రూపీస్ అండి. ఇప్పుడు పోయేది కూడా మనకి M to double X L sizes వరకు అవైలబుల్గా ఉంది. ప్రైస్ కూడా సేమ్ ఉంటుందండి.
Eight seventy.
Eight seventy rupees. Super colour and design అండి. ఇదంతా కూడా నెక్ దగ్గర చూడొచ్చు. ఈ విధంగా thread work and mirror work లాగా కనిపించేలాగా దీన్ని డిజైన్ చేశారు. ఒకే కలర్ ఉంటుందా sir?
Single piece.
Super colour అండి, మంచి కలరు, చాలా మంది లైక్ చేసే కలరే. నెక్స్ట్ చూడబోయే డ్రెస్ ఇది నేను కూడా వేసుకుని ఉన్నానండి. సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ క్వాలిటీ కూడా బాగుంది.
X L.
So ఇది వచ్చేసి మీరు ఇక్కడ ఇంకొక కలర్ ఉంది చూడొచ్చు. పిస్తా గ్రీన్, పిస్తా గ్రీనిష్ కలర్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ అండి. ఇది
Cotton, pure cotton.
Pure cotton వస్తుంది. త్రీ పీసెస్ వచ్చిందండి. ఈ విధంగా నెక్ దగ్గర మల్ కాటన్.
Mul cotton, mul cotton.
ఓకే, మల్ కాటన్ అనేసి వస్తుంది. సో ఇక్కడ చూడొచ్చండి, హెవీగా బీడ్ వర్క్ అనేది ఇచ్చారు. వేసుకుంటే కూడా మంచి పార్టీ స్టైల్లో ఉంది. మన టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ అండి one zero nine zero, thousand ninety.
One zero nine zero.
దీంట్లో సైజెస్ ఏమేమి ఉంటాయి sir?
L X L.
L and X L సైజెస్లో three piece dress. చూడబోయేది వచ్చేసి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్. మనకి M L X L double X L size అండి. ఏ సైజ్ అయినా కూడా ఒకటే ప్రైస్తో వస్తుంది. డోరీస్ వచ్చాయి మనకి ఫిట్టింగ్ చేసుకోవడానికి. మంచి కలర్ కాంబినేషన్. ఇక్కడ యోక్ పార్ట్ అంతా కూడా బీడ్ వర్క్ తోటి హైలైట్ చేశారు. ప్రైస్ అండి Seven twenty rupees వచ్చేసి దీని యొక్క ప్రైస్ అండి.
Seven twenty.
చూడబోయేది వచ్చి మస్లిన్ ఫ్యాబ్రిక్ మీద అండి. ఇదంతా కూడా బీడ్ వర్క్ వచ్చింది.
Pant Length వస్తుంది.
Ankle length pant and అక్కడ కూడా మనకి టిష్యూ ఇచ్చి దాని మీద కూడా బీడ్ వర్క్ అనేది చేశారు ఎండ్లో. సో దీని ప్రైస్ ఎలా ఉంటుందండి?
Ten fifty.
Ten fifty, thousand fifty rupees. Sizes అండి?
Only L X L.
Only L and X L సైజెస్లో వస్తుంది. మనకి లైట్ ఆరెంజ్ ఉంది, పింక్ ఉంది And మనం చూస్తున్న కలర్ ఉందండి.
Three colours.
త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి టూ లేయర్ ప్యాటర్న్లో వచ్చిందండి. White with black colour combination, M to double X L సైజెస్లో. Neck దగ్గర మిర్రర్ వర్క్ అనేది వచ్చింది అండ్ డోరీస్ వచ్చాయండి రెండు వైపులా ఫిట్టింగ్ చేసుకోవడం కూడా.
Seven twenty.
Seven twenty rupees అనేది దీని యొక్క ప్రైస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్లో చూస్తున్నామండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజులో కోట్ ప్యాటర్న్ వస్తుంది. మనకి ఈ విధంగా ఇలా వస్తుందండి కోట్. సో లుక్ వైజ్ చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ కూడా మనకి టాప్ మీద కూడా షో బటన్స్ అనేది పెట్టారు. సో స్లీవ్స్ లోపల ఉంటాయట.
Hands లోపల ఉంటాయి.
దీని ప్రైస్ అండి?
Seven twenty.
Seven twenty rupees. Okay, కూడా మంచి మల్ కాటన్లో ఉన్న డ్రెస్ చూస్తున్నామండి. చాలా హుందాగా ఉంటుంది వేసుకుంటే కూడా. త్రీ పీసెస్ వస్తుందండి. ప్యాంట్ కూడా మనకి ఇలా వచ్చేసింది అండ్ దుపట్టా కూడా బాగుంది. దీనికి Single కలర్ వస్తుందా సార్?
Single colour madam. Twelve.
మంచి కలర్ అండి. నెక్ దగ్గర కూడా మీరు చూసినట్లయితే చాలా హైలైట్గా వర్క్ అనేది ఇచ్చారు. సో దుపట్టా కూడా చాలా పెద్ద సైజ్ దుపట్టానే వచ్చింది.
Dupatta కూడా big size వస్తుంది.
క్లాసీగా ఉంటుంది ఆఫీస్ వేర్గా వాడుకుంటే. మనకి రెండు వైపులా కూడా డోరీస్ కూడా ఇచ్చారు సైజ్ చేసుకోవడానికి. దీని ప్రైస్ అండి?
Twelve hundred.
Twelve hundred. Sizes M L X L double X L size అండి.
M to double X L.
ఫ్లేర్ కూడా పెద్దగా వచ్చింది, దుపట్టా కూడా చాలా పెద్దగా వచ్చింది.
Full clear.
మనకి అన్ని ఏ సైజ్ అయినా కూడా ఒకటే ప్రైస్లో ఉంది. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉన్న రయాన్ కుర్తీ అండి.
అటు రమ్మను.
ఇది వచ్చేసి మనకి నెక్ దగ్గర హైలైట్ చేసి ఇచ్చారు. ఫ్రాక్ స్టైల్ వచ్చింది. సో ప్రైస్ అండి?
Six forty.
Six forty rupees price range. Front and back ఇలాగే వచ్చిందండి. Worldwide Shipping ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేసి తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి కోట్ ప్యాటర్న్లో వచ్చింది. చాలా క్లాసీగా ఉందండి. ప్రింట్ అయితే మీరు ఎంత చూడొచ్చు, చాలా క్లాసీ లుక్ ఉంది. ఇది కూడా ఇదే ఫ్యాబ్రిక్ వస్తుంది సార్, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, చందేరి లాగా ఉంది చూడడానికి.
ఇది ఫ్యాన్సీ మేడం. ఇది రేయాన్. ఇది rayon.
ఇది రేయాన్లోనే మంచి ప్రీమియం క్వాలిటీ అని చెప్పొచ్చండి. కలెక్షన్ ఇది మాత్రం డిఫరెంట్గా యూనిక్గా వచ్చింది. అండ్ దీంట్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. ఏ సైజెస్లో వస్తాయి సార్ ఇవి?
Only L X L.
L and X L sizes ఉన్నాయి. మీకు Nine ninety రూపీస్లో వస్తుంది.
Nine ninety.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ అండి. నెక్ దగ్గర చాలా బాగుంది. ఇదంతా కూడా thread work and sequence work. And ఇది వచ్చేసి మనకి డోరీస్ రెండు వైపులా ఇచ్చారు. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ గోటపత్తి వర్క్తో ఎండ్ చేశారు.
Seven thirty.
కింద కూడా క్లాసీగా మనకి ఈ విధంగా ఫ్రాక్ స్టైల్లో వచ్చింది. సెవెన్ థర్టీ రూపీసా?
One madam.
Okay, sizes అండి?
M to M to double X L.
M L X L double X L సైజెస్లో మీకు ఇదే ప్రైస్ రేంజ్లో వస్తుందండి. ఇది ఫ్యాబ్రిక్ ఏంటండి?
Rayon madam.
Rayon, soft rayon fabric.
Soft soft rayon.
Design బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్ అండ్ ఎక్స్ఎల్ సైజెస్లో ప్లాజో అండి. చాలా పెద్ద ప్లాజో వచ్చింది.
Elephant elephant.
Elephant palazzo లాగా
ఎలిఫెంట్ ప్లాజో అంటారా దీన్ని? ఓకే, దుపట్టా కాటనా అండి?
కాటన్.
కాటన్. ఇది ఫ్యాబ్రిక్?
రే ఇది కాటన్.
ఇది కూడా కాటనే. ఓకే, మంచి ప్రింట్స్ అండి.
Mul cotton.
Mul cotton three by fourth sleeves, folded style. Yoke పార్ట్కి డిఫరెంట్ డిజైన్ ఇచ్చారు. ఫ్రాక్ స్టైల్ వచ్చింది ఓవరాల్గా. ప్రైస్ అండి?
Nine eighty.
Nine eighty rupees. Okay, L X L double X L?
Only L X L.
Only L X L సైజెస్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి మంచి పార్టీ వేర్ అండ్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. వెరీ వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా బీడ్ వర్క్ అనమాట. ఫ్లోరల్ ప్రింట్ మీద బీడ్ వర్క్ చేశారు. కింద కూడా ఫ్రాక్ స్టైల్ పెద్ద గేరాతోటి మళ్ళీ ఫ్లోరల్ డిజైన్తో ఎండ్ చేశారండి. ఇంకొక కలర్, ఫోర్ కలర్స్ ఉన్నాయి దీంట్లో మొత్తం మీకు. సైజెస్ అండి?
Only X L.
Only XL సైజ్లో. ప్రైస్ అండి?
Six forty.
Six forty rupees. Office వేర్గా వాడుకోవడానికి బాగుంటుంది. పార్టీ లుక్ ఉందండి. నెక్స్ట్ కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నామండి. స్ట్రైట్ కట్ కుర్తీ, ఈ విధంగా బీడ్ వర్క్ అనేది ఇచ్చేసారు. ప్యాంట్ కూడా మీరు చూసినట్లయితే ఇక్కడ టిష్యూ వచ్చేసింది అండ్ దాని మీద కూడా బీడ్ వర్క్ వచ్చింది. సైజెస్ అండి?
Only L X L.
Only L X L సైజెస్లో three colours ఉన్నాయి. దీని ప్రైస్ అండి?
Nine eighty.
Nine eighty rupees. Next వచ్చేసి జార్జెట్లోనే మంచి పార్టీ స్టైల్ కుర్తీ అండి. అండ్ ఎల్ అండ్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉంది.
L to double X L.
L to double X L ఉందా? L X L double X L three sizes ఉంది.
X L double X
అంతా కూడా చిన్న సీక్వెన్స్ వర్క్, ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. లైట్ వెయిట్ ఉంది. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ మనకి ఈ విధంగా కొంచెం బెల్ స్టైల్లో వచ్చింది. Single కలరా?
seven eight Single colour seven eighty.
Seven eighty rupees. Okay, వచ్చేసి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్లో అండి. మంచి కోట్ స్టైల్ వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్. ఇది కూడా కలీ స్టైల్, గైరా కూడా ఈ విధంగా వచ్చేసింది.
Six eighty.
Six eighty rupees. Sizes అండి?
Only X L. Only X L.
Only XL సైజ్లో ఉంది. బాగుంది వెరైటీ. ఓన్లీ ఎక్సెల్ సైజ్ అండి. రయాన్ ఫ్యాబ్రిక్తో వచ్చింది. మంచి పార్టీ స్టైల్ వచ్చిందండి.
Full thread work.
Full thread work. మన నెక్ దగ్గర ఇలా మిర్రర్ వర్క్ ఉంది. అండ్ యోక్ పార్ట్లో కూడా థ్రెడ్ వర్క్ ఉంది. అండ్ బాటంలో కూడా మీకు మంచిగా హెవీ థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది. మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయి దీంట్లో. సైజెస్ అండి?
Only X L madam.
Only X L size. Price seven fifty rupees.
Seven fifty.
బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలర్స్ కూడా. ఓన్లీ ఎక్సెల్ సైజ్లో ఉందండి.
అవును madam.
Pure rayon fabric. ఇదంతా కూడా ప్రింటెడ్ అనమాట. ప్లాజో అండి, చాలా లూజ్ ప్లాజో వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయండి. సో ఇది ఏ సైజెస్లో వస్తుంది sir?
Only X L madam.
Only X L size. Price అండి?
Nine forty. Eight forty.
Nine forty eight forty rupees only. And world wide shipping ఉంటుందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చాలా హుందాగా ఉంటుందండి. ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి, కాలేజెస్కి వేసుకోవడానికి కూడా. M L X L,
M L X.
M L X L సైజెస్లో ఇదంతా కూడా థ్రెడ్ అండ్ బీడ్ వర్క్ అండి. దీని ప్రైస్ అండి?
Eight thirty.
Eight thirty rupees only. ఈ విధంగా ఫిట్టింగ్ చేసుకోవడానికి కూడా మనకి డోరీస్ వచ్చాయి. సో ఇది వచ్చేసి మనకి త్రీ పీసెస్ డ్రెస్ అండి. ఓన్లీ ఎక్సెల్ సైజ్లో వచ్చింది. ఈ విధంగా ప్రింటెడ్ స్టైల్ అండి. ఇది కూడా మనకి కింద స్కర్ట్ మోడల్ వస్తుందండి. ప్యాంట్ కాకుండా స్కర్ట్ స్టైల్లో వస్తుంది. ఓన్లీ ఎక్సెల్ సైజ్. ప్రైస్ అండి?
Seven twenty.
Seven twenty rupees. ఇందులో మనకి టోటల్ ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని స్టిక్ మార్క్ చేసుకున్న స్క్రీన్ షాట్ని షాప్ వారికి పెట్టేసి కూడా ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. మీరు గుంటూరులో ఉన్నట్లయితే ఒకసారి షాప్ని విజిట్ చేయండి. పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ దగ్గరలోనే ఉంటుంది, భాస్కర్ డీలక్స్ దగ్గరలో. అడ్రస్ గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకి షరారా స్టైల్లో త్రీ పీసెస్ డ్రెస్ అండి.
Only double X L madam.
Only double X L సైజులో బాగుంది వెరైటీ అనేది. నెక్ చూడొచ్చండి, ఇదంతా కూడా thread and bead pearl work పెట్టారు.
Eleven ten eleven ten.
Eleven eleven ten rupees అనేది దీని యొక్క ప్రైస్. దుపట్టా కూడా క్లాసీగా వచ్చిందండి. ఈ విధంగా త్రీ పీసెస్ డ్రెస్ మీకు.
Colours
yeah colours ఉన్నాయి దీంట్లో. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. షాప్ మీ షాప్ వాళ్ళ నెంబర్ మీకు వీడియో మీద ఉంది కదా, దానికి పెట్టేసి మీరు ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేస్తే ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారండి. సెవెన్ నైంటీ రూపీస్ ప్రైస్ రేంజ్లో L X L L X L double X L three sizes ఉన్నాయండి.
L to double X L.
మంచి కాటనా రయాన్ కాటనా సార్?
Cotton
cotton fabric తోటి ఈ విధంగా మనకి పెద్ద గేరా వచ్చింది. ఫ్రంట్ అండ్ back ఈ విధంగా స్టైలింగ్ అనేది చేశారండి.
five
డోరీస్ ఉన్నాయి. నెక్ దగ్గర కూడా ఈ విధంగా జరీ ఎంబ్రాయిడరీ వచ్చింది.
five
బాందిని ప్రింట్స్ కంప్లీట్గా ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చాయండి. వెరీ రీజనబుల్ ప్రైస్ అండ్ చాలా బాగుంది డిజైన్. మనం ఎల్ టు త్రిబుల్ ఎక్స్ఎల్ సైజులో ఉన్న సూపర్ టూ పీస్ డ్రెస్ చూస్తున్నామండి. చూడ్డానికి పోచంపల్లి స్టైల్ ఉంది అండ్ ప్యాంట్ కూడా ఈ విధంగా ఇచ్చేసారు. మీకు L X L double X L triple X L కూడా అవైలబుల్గా ఉంది. ఇక్కడంతా కూడా ఈ విధంగా బీడ్ వర్క్ ఇచ్చారు. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉందండి.
nine hundred
nine hundred rupees అనేది దీని యొక్క ప్రైస్ అండి. ఇది ఎల్ టు త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్లో three piece two pieces dress అండి. ఇది కూడా ప్రింట్ చాలా క్లాసీగా ఉంది. ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి బాగుంటుందండి. L X L double X L triple X L సైజెస్లో two colours అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ అండి nine forty rupees.
nine nine forty
దీని క్వాలిటీ అనేది మీరు క్లోజర్ లుక్లో చూడొచ్చండి. మంచి క్వాలిటీ అయితే ఉంది. అన్నీ కూడా జైపూర్ కుర్తీస్ అండి. మీకు ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉండే బాందిని ప్రింటెడ్ డ్రెస్ చూస్తున్నాము. ఇది కూడా ఫ్రాక్ స్టైలే అండి. మరి నీ లెంత్ వరకు కాకుండా కొంచెం పైకి రావచ్చు. Three by fourth sleeves, zari embroidery వచ్చిందనమాట. మనకి స్లీవ్స్ దగ్గర వచ్చింది, నెక్ దగ్గర కూడా వచ్చేసింది. ఫిట్టింగ్ చేసుకోవడానికి డోరీస్ ఉన్నాయండి. కింద కూడా మనకి గోటాపత్తి వర్క్ అండ్ సిల్వర్ కలర్లో ఇచ్చారు.
eight seventy.
ఓ eight seventy rupees. So front and back bandhani prints. Sizes
L to double L to double X L
L X L double X L sizes ఉన్నాయండి. సేమ్ సింగిల్ కలరా?
single colour.
Okay.
L to double X L.
Next చూసేదైతే super ఉందండి. అసలు Single కలర్ ఉంది, బట్ మంచి కలర్ డిజైన్ అని చెప్పొచ్చు. దీనికి వచ్చేసి మనకి ఈ విధంగా సైడ్స్లోనే ఫిట్టింగ్ చేసుకోవడానికి ఇచ్చారు డోరీస్. అండ్ నెక్ దగ్గర కూడా ఈ విధంగా గోటాపత్తి వర్క్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఉంది. లాంగ్ స్లీవ్స్ ఇచ్చారండి. మంచి కలర్ కాంబినేషన్, ఫ్రాక్ స్టైల్ వచ్చింది. సైజెస్ అండి L X L double X L size.
L X L double X L six eighty six eighty.
Price six eighty rupees. Okay, ఇది కూడా ఎల్ టు త్రిబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉంది. ప్యూర్ రేయాన్ ఫ్యాబ్రిక్ తోటి స్ట్రైట్ కట్ టాప్ అండి. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ ఉంది. అండ్ Size అండి L to triple X L price
L to triple X L. One ten zero పది ముప్పై.
పది ముప్పై, థౌజండ్ థర్టీ రూపీస్ అండి. Single కలరా సార్?
అవును మేడం, Single.
ఓకే అండి. ఇది కూడా మనకి ఎల్ టు త్రిబుల్ ఎక్స్ఎల్ అండి. L X L double X L triple X L sizes కూడా ఉన్నాయి. మంచి కలర్ కాంబినేషన్. బాటమ్ కూడా మనకి ఈ విధంగా కొంచెం స్ట్రైట్ కట్ స్టైల్ లాగా వచ్చింది.
పది ఇరవై.
థౌజండ్ ట్వంటీ రూపీస్ అనేది దీని యొక్క ప్రైస్ అండి. డబల్ టోన్ ఫ్యాబ్రిక్, డిజైన్ బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి బాగుంటుందండి. ఉన్నది ఎంఎల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉందండి.
L X L.
ఫిట్టింగ్కి డోరీస్ వచ్చాయి. మంచి కలర్ ప్రింటెడ్ చూడొచ్చు. ఇదంతా కూడా మెరూన్ కలర్ పైపింగ్ ఇచ్చారు. సీక్వెన్స్ వర్క్, మిర్రర్ వర్క్ ఇచ్చారండి.
Seven ninety.
Seven ninety rupees అనేది దీని యొక్క ప్రైస్. గేరా కూడా పెద్దగానే వచ్చింది, ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తుందండి. క్లాసీ ఐటమ్స్ మీకు కలెక్షన్ అయితే చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉంటాయండి. చూస్ చేసుకోవడానికి ఆఫీస్ వేర్గా వాడుకునే దానికైతే సూపర్ వెరైటీస్ ఉంటాయి అట్ వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్. అది కూడా మీకు సైజెస్ కూడా ఉంటాయండి. సో ఇక్కడ మీకు అప్ టు త్రిబుల్ ఎక్స్ఎల్ చూపిస్తున్నాం కదా, బట్ షాప్లో అయితే మీకు సెవెన్ ఎయిట్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉంటాయి అనమాట. అంటే ఫోర్ ఫైవ్ సిక్స్ ఎక్స్ఎల్ వరకు, సెవెన్ ఎక్స్ఎల్ ఎయిట్ ఎక్స్ఎల్ కుర్తీస్ కూడా ఉంటాయట. పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా మీకు ప్లస్ సైజెస్లో ఇక్కడ దొరుకుతాయటండి. ఒకసారి మీరు షాప్ని విజిట్ చేయొచ్చు గుంటూరులో ఉన్నట్లయితే. కుదరని వారు ఆన్లైన్ ద్వారా కూడా కొనుక్కోవచ్చండి. అయితే బ్యూటిఫుల్ త్రీ పీస్ డ్రెస్ చూస్తున్నామండి. మంచి ఫ్రాక్ స్టైల్ వచ్చేసింది. అండ్ బాటమ్ ఇలా వచ్చిందండి, కొంచెం లూజ్ బాటమ్ వచ్చిందనమాట. అండ్ దుపట్టా కూడా లేస్ వర్క్ తోటి వచ్చింది. మంచి కలర్ అండి, డీసెంట్గా ఉంది. యోక్ పార్ట్ అంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు, గోటపత్తి వర్క్ ఉంది. దుపట్టా కూడా బిగ్ దుపట్టా వచ్చేసి ఈ విధంగా మనకి నాలుగు వైపులా లేస్ అనేది ఇచ్చారు. క్లాసీగా ఉంది.
One one three two zero.
price అండి one one three two zero, పదమూడు వందల ఇరవై రూపాయలు, థర్టీన్ ట్వంటీ రూపీస్ అనేది దీని యొక్క ప్రైస్ అండి.
Two zero.
సైజెస్ ఏమేమి ఉంటాయి sir?
M L X L double X L.
M L X L double X L అన్ని సైజెస్కి కూడా మీకు సేమ్ ప్రైస్ ఉంటుంది. మంచి క్వాలిటీతో ఉందండి. ఇది రేయాన్ కాటన్ కదా, rayon cotton front and back work and ఈ లేస్ వర్క్ కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ అనేది వచ్చిందండి.
Rayon cotton madam.
సో ఈ వీడియోలో చూపించిన కలెక్షన్సే కాదండి, ఈ షాప్ నుంచి టోటల్ ఫోర్ వీడియోస్ ఉంటాయి. ఆ వీడియో లింక్స్ని కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. ఒకవేళ ఇదే కలెక్షన్స్ లేకపోయినా కూడా మీకు ఇంకా కొత్త కలెక్షన్స్ అనేది అప్డేట్ చేస్తారు. ఒకవేళ ఇవి అయిపోయినా కూడా మీరు వీళ్ళకి వాట్సాప్ చేసినా వాళ్ళ దగ్గర అప్పుడున్న కలర్స్ని, డిజైన్స్ని మీకు వాట్సాప్లో పంపిస్తారు. ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. ఈ కలెక్షన్స్ అన్నీ మీకు ఎలా అనిపించాయి, మీరు కొనుక్కున్నాక క్వాలిటీ ఎలా వచ్చింది అనేది కూడా మీరు కామెంట్ చేసి చెప్పొచ్చండి. సో that ఫర్దర్గా తీసుకునే వారికి మీ రివ్యూస్ అనేది కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. Thank you so much for watching friends. మీరు షాప్ని విజిట్ చేయాలి అంటే కావాల్సిన అడ్రస్ అంటే గుంటూరులో ఉన్న షాప్ యొక్క అడ్రస్ డీటెయిల్స్ని డిస్క్రిప్షన్లో పెట్టాను. ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. Worldwide Shipping ఉంటుంది. Thank you so much for watching. Happy shopping friends.